సాయంకాలం చీకటి పడుతుండగా మిణుగురు పురుగులు బయటకు వచ్చి మేమే ప్రపంచాన్ని వెలుగుతో నింపుతున్నామని భావిస్తాయి. కానీ నక్షత్రాలు ఆకాశంలోకి రావడంతో మిణుగురు పురుగుల గర్వం పటాపంచలవుతుంది. మెరిసే తారలు మేమే ప్రపంచానికి వెలుగునిస్తున్నామని అనుకుంటాయి. కానీ చంద్రోదయం తర్వాత తారల వెలుగు మందగిస్తుంది. ఆకాశంలో కనిపించే చంద్రుడు తన ప్రకాశం వల్లే ప్రపంచం సంతోషంగా ఉందని, మొత్తం భూమిని తానే వెలుగులో నింపుతున్నానని అనుకుంటాడు. ఆ తరువాత తూర్పున సూర్యుడు ఉదయిస్తాడు. సూర్యోదయ వెలుగుకి చంద్రుడు ఉన్నచోట తెలియకుండా కనుమరుగవుతాడు. గొప్పవారమని, బలం ఉందని ఎదుటివారిని కించపరచకూడదు. తనకై తాను గర్వపడకూడదు. మనమే గొప్ప అనుకుంటే మనకన్నా గొప్పవారు ఈ ప్రపంచంలో ఎంతోమంది ఉన్నారు. ఈ కథలోని నీతి గొప్పలు ఎన్నటికీ చెప్పకూడదు. ఇలాంటి మరిన్ని కథలు వినాలనుకుంటే ఫాలో అవ్వండి life in stories.